గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజన
దేవముఖాయ నమః, సప్తజిహ్వాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః. పురస్తాత్.
ఈశ్వరుడు ఏం చేస్తాడు? గణపతికి తీసుకొని వెళ్ళి ఇస్తాడు. లక్ష్మీ గణపతి మంత్రాన్ని చెప్పామనుకోండి మేము, మీరు ఇదం నమమ అంటే లక్ష్మీ గణపతికి ఇస్తాడు. నవగ్రహాల మంత్రాలు చెప్పినప్పుడు నవగ్రహాలకు అందజేస్తాడు. ఈ విధంగా ఈ యజ్ఞేశ్వరుడు మనకు సహకరించినందుకు చివరి వరకు మనం ఆయనకి పూర్ణాహుతిని వేస్తాం. చివరిలో ఒక మూట వేస్తాం కదా పూర్ణాహుతి అని, అది యజ్ఞేశ్వరుడికి చెందుతుంది అనమాట. ఎందుకంటే ఆయన ఇంత సమయం మన కోసం తీసుకొని దేవతలందరికీ ద్రవ్యాన్ని ఇచ్చినందుకు పరిపూర్ణం చేస్తారనమాట ఆ పూర్ణాహుతి ద్వారా. మరి అటువంటి హోమాన్ని ప్రారంభం చేస్తున్నాము. అందరు కూడా ఈ 3000తో ఎంత వస్తే అంత తీసుకొని వేయాలి. ఎక్కువ వేస్తే ఎక్కువ ఫలితం రాదు, తక్కువ వేస్తే తక్కువ ఫలితం రాదు. మనం ఎట్లయితే ఆహారాన్ని స్వీకరిస్తామో, అంటే ఒక ముద్ద మనం పెట్టుకుంటే మన కడుపు ఎంత నిండుతుందో మనకు తెలుస్తుంది. అట్లే ఈ వేళకి ఎంత వస్తుందో అంత తీసుకొని వేయండి, అంతే. కావున ఆ విధంగా వేస్తూ ఉండండి. ముందుగా గణపతి హోమాన్ని చేస్తాము, దాని తర్వాత అథర్వ శీర్షము, దాని తర్వాత లక్ష్మీ గణపతి హోమము, దాని తర్వాత నవగ్రహ హోమాన్ని చేసుకుంటాము. వరుస క్రమంగా చెప్తూ ఉంటాను ఒక్కొక్కటి. ముందుగా గణపతి హోమాన్ని ప్రారంభం చేస్తున్నాము. అందరూ కూడా ఇదం నమమ అంటూ ఉండాలి. మరి ఒక ఈ హోమం అయ్యేలోపు ఒక 4-5 ప్రశ్నలు అడుగుతాను నేను. అవన్నీ కూడా ఖచ్చితంగా అందరూ చెప్పాలి శ్రద్ధగా. మిగతా వాళ్ళందరూ ఊరికే కూర్చున్నారు కాబట్టి గూగుల్ని అడగకుండా మీ మైండ్ని అడగండి. కొన్ని ప్రశ్నలు అడుగుతాను నేను, ఖచ్చితంగా అవి చెప్పేటువంటి అవసరం ఉంటుంది. ముందు ప్రశ్న ఏంటంటే,
గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన.
ఆభరణాలన్నీ తీసి ఒక టేబుల్ మీద పెట్టిందట. దాంట్లో ఆయనలో ఉన్నటువంటి విశేష చక్రం ఏంది? సుదర్శన చక్రం. ఆ చక్రం కూడా ఆ పీఠం మీద పెడతారట అన్న ఒక దగ్గర. సరే, ఇంతలో గణపతి వస్తారట. మామూలుగా మేనమామలు ఏం చేస్తారు? అల్లుళ్ళకు కోడళ్ళకు ఇష్టమైనవి తెస్తూ ఉంటారు కదా ఎక్కువగా. సరే, మా మామ నాకు ఏం తెచ్చిందో చూద్దామని చెప్పి అక్కడికి వెళ్ళి గబగబా ఆ టేబుల్ మీద చూస్తారట. చక్రం లాగా కనబడుతుంది ఈ సుదర్శనం ఒక్కటి. కనబడేసరికి అది ఏమి, ఆ సుదర్శన చక్రం ఎట్లుంటుంది? మామూలుగా మెరవదు, అది శోభాయమానంగా దగదగ మెరుస్తుంది అది చక్రం. ఆ చక్రాన్ని చూసి ఇదేదో తినేది ఉన్నది కావచ్చు, బాగా మెరుస్తుంది కదా, మరి తినేద్దాం ఇది అని చెప్పి ఆయన గబక్కన నోట్లో వేసేసుకుంటాడు. నోట్లో వేసుకున్న తర్వాత ఫంక్షన్ అంతా అయిపోతుంది, భోజనాలు చేస్తారు. మరి వెళ్ళే సమయం ఆసనం అవుతుంది. విష్ణుమూర్తి వచ్చి మళ్ళీ చక్కగా అన్ని అలంకరించుకుంటూ ఉంటాడట. అన్నీ దొరుకుతాయి కానీ చక్రం ఒక్కటి కనబడదట. మరి ఎక్కడ పోయింది చక్రం అని బాగా ఆలోచిస్తాడట. ఆలోచించి కొద్దిగా గణపతిని చూసి డౌట్ వస్తుందట. ఎందుకంటే ఆయన తిన్నటువంటి ఆహారం జీర్ణించుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటాడట కూర్చొని.
ఇదేదో గణపతి చేసి ఉంటాడు అని చెప్పేసి ఆలోచించి గణపతి దగ్గరకు వస్తారట. ఇక్కడ ఈ టేబుల్ మీద అన్ని వస్తువులు పెట్టిన ఆయన, నువ్వేమైనా చూసినావా అని అడుగుతారట. అవును మామయ్య, అదేదో చక్రంలా ఉంది అది బాగుందని గొప్ప మింగేసా అంటారట. అయ్యో అదెలా మింగావురా, అది నా సుదర్శన చక్రం, అది దాంట్లోనే సర్వవ్యాప్తి అయి ఉంది, ఆ చక్రం ఎట్లా బయటికి రావాలి అని ఆలోచిస్తున్నాడట. మరి బాగా ఆలోచిస్తారు విష్ణుమూర్తి. ఆలోచించి ఆలోచించి ఏం చేస్తాడు, ఆయన ముందు గుంజలు తీస్తాడట గణపతి ముందు. గుంజలు తీసే వరకు గణపతికి ఏమవుతుంది, హాస్యం అవుతుంది, అంటే నవ్వుతాడు. అదేంటి మామయ్య అలా తీస్తున్నావేంటి అని చెప్పి పక్క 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 నవ్వుతూ ఆ చక్రాన్ని బయటికి తీసేస్తారనమాట. మరి అందుకే అప్పటి నుంచి అంటే ఆయన ఆనందం కలిగినటువంటి వేళ అది. అట్లా మేనమామ గుంజలు తీస్తుంటే ఆయన ముందు అల్లుడు కదా చిన్నవాడు, పెద్దవాడు తీసేవరకు ఏమైతే ఆయనకు ఆనందం కలిగింది, ఎక్కువ ఆనందం కలిగింది. కలిగేసరికి ఏమైతే ఆ నవ్వి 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 ఈ చక్రాన్ని బయటకు తీసేస్తారనమాట. అప్పటి నుంచి అందుకు గణపతికి ఈ గుంజలు తీయడం అంటే చాలా ఇష్టము అని చెప్తారనమాట. అట్లా
మాత్రం చేసుకోండి. అయిపోయిందా? అయిపోయిందా?
ఎవరి స్థానంలో వాళ్ళు వెళ్ళండి. మళ్ళీ విగుంశతిష్టమే చతుర్విగుంశతిష్టమే అష్టావిగుంశతిష్టమే ద్వాత్రిగుంశచ్చమే షట్త్రిగుంశచ్చమే చత్వారిగుంశచ్చమే చతుశ్చత్వారిగుంశ.
అని మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు జయ మంగళమణి పాడరే మన
గట్టిగా గజానన భగవానకి, ఏకదంత మహారాజకి, భోలాశంకర భగవానకి. కాయను పొడుగ్గా పట్టుకోండి. భోల్ గజానన భగవానకి, భోల్ గణేష్ మహారాజకి. ఆ అఖండ
అంపోష్ణహస్తాభ్యాగో సరస్వత్యే వాచో యంత్రయంత్రేణాగ్నేస్త్వా సామ్రా.